హాయ్ ఫ్రెండ్స్, అందరికీ టమాటా రసం చేసుకునే విధానం చెప్తున్నా. ఫస్ట్ టమాటాలు మంచిగా కడుక్కొని వాటర్ లేకుండా వంపేయాలి. వంపేసిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు, పుదీనా ఆకు వేసి ఉడకపెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకో, స్టవ్ వెలిగించి ఒక కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఒక్కటే విజిల్కి ఉడికిపోతే సరిపోతుంది. ఒకటే విజిల్కి చాలా బాగుంటుంది టమాటా రసం అంటే. పప్పు కాంబినేషన్ దానికి ఒక ఏదో పెసరపప్పు అయినా సరే అని కందిపప్పు అయినా సరే దాని కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా సైడ్కి ఎన్నో రకాల కూరగాయలు పెట్టుకోవచ్చు, కానీ ఈ రసానికి మాత్రము పప్పు బాగుంటుంది. లాగియచ్చు, ఎంత బాగుంటుంది అంటే సూపర్గా ఉంటుంది. టమాటాలు తొందరగా ఉడికిపోయినాయి ఒక్కటి విజిల్కి పెట్టి మనం అటు ఇటు వచ్చేసరికి ఉడికిపోతాయి. చెంచాతోటి ఇట్లా అనుకునేసరికి గుజ్జు గుజ్జు అయిపోయింది. దాన్ని గిన్నెలో వంపుకోవాలి. వంపుకొని ఒక చిల్లు జాలు తీసుకొని ఇది అందులో వడబోసుకోవాలి. నేను ఒక గిన్నెలో తీసుకున్నా, తీసుకొని వడబోసుకున్నా. వడబోసేసుకొని పక్కకు పెట్టేసుకున్నా. ఒక శనగపిండి తీసుకొని దాన్ని ఒక స్పూన్ తీసుకొని వాటర్ వేసుకొని కలుపుకొని టమాటా రసంలో పోసుకోవాలి. నేను ఉల్లిగడ్డలు, జీలకర్ర, ఎల్లిగడ్డ దానిలోనే వేసేసిన. అల్లము నేను చూపెట్టలేదు, దానిలో మరిగించేటప్పుడు వేసిన. కుక్కర్లో చేసుకుంటున్నాం. ఎందుకు అంటే కుక్కర్లో అంటే అదే గిన్నెలో చేస్తే బాగుంటుంది. మళ్ళీ వేరే సపరేట్ గిన్నె పెడితే నాకు ఎందుకో ఎప్పుడైనా అంతే, ఉడకపెట్టిన గిన్నెనే చారు చేసేస్తా, కడిగేసి పెట్టి చేస్తా. చేసిన తర్వాత ఇది మరిగించుకోవాలి. మరిగించినాక ఇది నేను కరివేపాకు, మునగాకు, పుదీనాకు, మెంతాకు ఇవన్నీ తీసి నేను నూనెలో వేపుకొని స్టోర్ చేసి పెట్టుకుంటా. బాక్స్లో పెట్టుకొని ఉంచుకుంటా. ఎప్పుడైనా రసం చేసినప్పుడు దాంట్లో వేసుకుంటా. సడన్గా కరివేపాకు లేకపోతే ఇది వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. చిన్న మూకుడు పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు, శనగపిండి, పొడి శనగపిండి పోపులో వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎంత సూపర్గా ఉంటుందంటే టేస్ట్ చేంజ్ చాలా బాగుంటుంది. పసుపు వేసి కొంచెం అటు ఇటు అనేసి గిన్నెలో తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు పెట్టేసుకున్నాక చాలా బాగుంటుంది రసము. ఇది రసం అనగా అమృతం అనుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. చేస్తే ఏమవుతుంది, ఏం కాదు. పాలకూర పప్పులో కూడా పోపులో శనగపిండి వేయాలి. ఎంత టేస్టీగా ఉంటుందంటే దానికి ఇంకో పేరు ఉంటుంది. ఇది పాలకూర పప్పు అనరు. పాలకూర పప్పులో పోపులో శనగపిండి వేసుకోవాలి. పోపు పెట్టుకునేటప్పుడు వేసి కలిపేసి పాలకూర పప్పు పోపు వేసుకోవాలి. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇది నాకు ఎలా తెలుసు అంటే నేనే చిన్నగా ఒకసారి పాలకూర పప్పు పలసగా అయిపోయింది. ఎలా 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 అనుకుంటే అలా కలిపి వేసాను. Taste super.